ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో విద్య, పంచాయతీ, D R D O, C E O, municipal, P R, D L P Os, ఈఈలు, డిఈలు, ఏఈలు, పెయింటింగ్స్ ఏజెన్సీలతో అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపడుతున్న పనులపై జిల్లా కలెక్టర్ రాజశీర్ష సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సెలెక్ట్ చేసిన మొత్తం ఆరు వందల డెబ్బై ఎనిమిదిలో ఆరు వందల అరవై ఎనిమిది కమిటీ ఏర్పాట్లు అకౌంట్ ఓపెన్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో త్రాగునీరు సౌకర్యం, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ, పెయింటింగ్, బెంచీలు, green chalk boards, major, minor మరమ్మతులు, పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు చేపట్టవలసిన పనులను త్వరిత గతిన పూర్తి చేయాలని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపడుతున్న పనులు నాణ్యతలో రాజీ పడకుండా పనులు చేయాలని, పాఠశాలల్లో తాగునీటి సమస్య లేకుండా చూడాలని తెలిపారు. త్వరగా ప్రారంభించి జూన్ పదిలోగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ట్రైనీ కలెక్టర్ అభిజ్ఞాన్, డిఈఓ ప్రణీత, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.